నమస్తే, welcome to Mega9TV. నేను సిద్ధు. ప్రజెంట్ అయితే మనం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఇక ఇక్కడ చూసుకుంటే ఎప్పటికప్పుడు పోలీసులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక అమ్మవారికి సంబంధించి వెళ్ళడానికి కూడా ప్రత్యేకమైన క్యూ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు కావచ్చు, శివసత్తులు కావచ్చు, ఇక ఎవరైనా కూడా వెళ్ళ బోనం సమర్పించుకోవడానికి క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. అట్లాగే ప్రత్యేకంగా బోనం సమర్పించుకునే వాళ్ళు, అంటే డప్పు మేళాలతో సమర్పించుకునే వాళ్ళకు కూడా మంచి ఏర్పాట్లు అయితే చేశారని చెప్పాలి. ఇక ఉజ్జయిని అమ్మవారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ అమ్మవారు అంటే ప్రత్యేకంగా 365 రోజులు అమ్మవారికి పూజలు నిర్వహిస్తూనే ఉంటారు ఈ గుడిలో. ఇక చాలా మంది భక్తులు 365 రోజులు అమ్మవారు దర్శించుకుంటూనే ఉంటారు. ఇక ఆ బోనాలు అని అంటే మనకి తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఇంకా దేశం నలుమూలల నుంచి కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఎక్కువగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారని చెప్పాలి. ఇక లోపల చూసుకుంటే ఏర్పాట్ల విషయంలో కావచ్చు, ఎక్కడైనా ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. క్యూ లైన్ లో వచ్చే భక్తులకు కూడా వాటర్ ప్యాకెట్స్ ఇస్తూ వాళ్ళని వాళ్ళ ఇబ్బందులు పడకుండా కూడా చూసుకుంటున్నారని చెప్పాలి. ఇంకా లోపల ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ఇక ఆషాఢ మాసం అంటే 1819 నుంచి ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆ బోనాల పండగని రాష్ట్ర పండగగా గుర్తించి రాష్ట్ర పండగగా ఏర్పాటు చేశారు. ఇక బోనాలకి చెప్పాలంటే గోల్కొండ నుంచి స్టార్ట్ అవుతాయి ఫస్ట్ బోనం. ఇంకా నజర్ బోనం అంటారు ఆ బోనాన్ని. ఆ తర్వాత లాల్ దర్వాజాలో ఇక ఆఖరి బోనం అయితే ముగుస్తుందని చెప్పాలి. ఇక ఎప్పుడు కూడా ఇక ఆషాఢ మాసంలో సికింద్రాబాద్ కి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారు. చాలా మంది ఇక్కడ అంటే ప్రభుత్వం పొలిటీషియన్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారనే చెప్పాలి. ఇక 2600 మంది పోలీస్ సిబ్బందితో ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఇంకా మెడికల్ కావచ్చు, లేకపోతే హాస్పిటాలిటీ ఏదైనా కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారనే చెప్పాలి. మేడం, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అమ్మవారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అంటే చాలా ప్రత్యేకంగా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అంటే 365 రోజులు అమ్మవారికి పూజలు చేస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ బోనాలు ఆషాఢ మాసంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడ సనత్ నగర్ కాన్స్టిట్యుయెన్సీ కిందకి వస్తుంది కాబట్టి ఎలా మీ పర్యవేక్షణ ఎలా ఉంది?
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎంతో మంది మహిళలు వస్తారు మొత్తం రాష్ట్రం నుంచి వాళ్ళ బోనాలు తీసుకుని. ఎందుకంటే మేము ఫ్రీ బస్ ఇచ్చినప్పటి నుంచి ఎంతో మంది, ఎక్కువ మంది మహిళలు మొట్టమొదటిసారి బోనాలు తీసుకుని వస్తున్నారు. దీంతో ఏమవుతుందంటే ఇప్పుడు మహిళలు ఒక ప్రత్యేకత ఉంటుంది. మనం ఎప్పుడు కలవకపోయినా మొదటిసారి కలుస్తున్నాను కూడాను ఒక చిరునవ్వుతో ఒక హృదయం కలిసేటట్టు కలుస్తాం.
శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు విజ్ఞప్తి.
సో ఆ ప్రేమ అభిమానం ఈ బోనాల టైం స్పెషల్.
మీకు ఒకవేళ కళ్ళు తిరిగినట్టయితే, కింద పడిపోతే, పెద్దవాళ్ళు కానీ ఆరోగ్యం కొంచెం ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మహంకాళి పిఎస్ లో ఉన్నది ఫ్రీ మెడికల్ క్యాంపు, లేదా లోపల టెంపుల్ లోపల ఉన్న ఇంకో మెడికల్ క్యాంపుని సంప్రదించగలరు.
ఎందుకంటే మహిళలు మొత్తం రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు, ఎంతో ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అందరితో కలవడం జరుగుతుంది. వాళ్ళకి దర్శనం చేయించి ఆ పుణ్యం మనకు వచ్చినట్టు చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఫెసిలిటీస్ ఒక సైడు, అంతా ఒక సైడు, ఉత్సవం, అందరూ మహిళలు ఒక చిరునవ్వుతో వాళ్ళ బోనాలు సమర్పించుకుని దర్శనం తీసుకుని ఆశీర్వాదం పొంది బయటికి వెళ్తుంటే మీరే చూస్తున్నారు, అదొక డిఫరెంట్ రకంగా ఉంటుంది.
విజ్ఞప్తి. మీకు ఆరోగ్యపరమైన ఎలాంటి ఇబ్బంది కలిగినా సరే వెంటనే మీరు మెడికల్ క్యాంపుని సంప్రదించగలరు.
సో ఇది ఎందుకు అవుతుందంటే ప్రత్యేకంగా మహిళలకి ఫెసిలిటీస్ విడిగా ఇచ్చాం, వాళ్ళకి వాష్రూమ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు క్యూ లైన్స్, బోనాలు తీసుకొచ్చే వాళ్ళని చాలా జాగ్రత్తగా లోపల తీసుకెళ్లి క్యూలో ఉన్న వాళ్ళని, క్యూలో బోనాలు వాళ్ళు ఉన్నా వాళ్ళకి విడిగా వాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళని సెపరేట్ గా మొత్తం ఎలా అయితే విఐపీలు వస్తారో వాళ్ళని అలా తీసుకెళ్లి, ఎంత సామాన్య మహిళలైనా సరే వాళ్ళని ఎవరు సామాన్యులు కారు, అందరూ అమ్మవారి భక్తులు అంటే మాకు స్పెషల్ కాబట్టి వాళ్ళని అలా తీసుకెళ్లి వాళ్ళని దర్శనం చేస్తారు.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి, మీ యొక్క విలువైన వస్తువులను, మొబైల్ ఫోన్లను జాగ్రత్తగా
అందుకనే మీరు చూస్తున్నారు ఆ చిరునవ్వు, ఆ హ్యాపీనెస్ ఇందు మూలంగానే.
అయితే ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పాలి మేడం?
పరచుకోగలరని మనవి. టోకెన్ ఇస్తారు కాబట్టి జాగ్రత్త పరచుకోగలరు.
ఏర్పాట్లు అంటే హాస్పిటాలిటీ కావచ్చు, అంటే మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, చాలా మంది బోనం ఎత్తుకుని చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఎలా ఏర్పాట్లు చేశారు?
ఇప్పుడు లక్షల మంది మనకి గెస్ట్ రూపంలో వస్తున్నప్పుడు అందరికీ స్వాగతం. We are all happy. మేము అంటే హోల్ హార్టెడ్ గా, ఓపెన్ హార్టెడ్ గా అందరినీ మేము ఇన్వైట్ చేస్తున్నాం that please come. మా చిన్న ఏరియా చిన్నగా ఉన్నా కూడాను మా హృదయాలు చాలా పెద్దవి. మీరు రండి, ఎన్నో ఫెసిలిటీస్ చేసాం. మీరు చూసినట్టు ఏర్పాట్లు అనేవి లాస్ట్ ఇయర్ మేము మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ చేసినప్పుడు ఎన్నో పదేళ్ల నుంచి చేయలేని పనులు మేము లాస్ట్ ఇయర్ చేయడం జరిగింది. సో ఈసారి వాటికంటే కూడా బెటర్ చేస్తున్నాం. కానీ నేను మాట చెప్పాలి, ఇది ఒక మనిషి కానీ ఒక డిపార్ట్మెంట్ చేసిన పని కాదు. అందరం కలిసి 18 డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్, అలాగే రాజని అంటే పాలిటిక్స్ కానీ పొలిటికల్ వర్గాలు కానీ వాటికి అతీతంగా అందరూ వచ్చి ఎలా అయితే ఒక కుటుంబం ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేస్తుందో అలా చేస్తున్నాం.
Thank you madam. So చూస్తున్నారు కదా, చాలా రష్ అయితే పెరుగుతూ ఉంది. అంటే ఇంకా సాయంత్రం వరకు రష్ ఇంకా పెరుగుతూనే ఉంటుందని చెప్పాలి. భక్తులు అయితే ఆ అమ్మవారికి స్వయంగా వారి చేతులతోనే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇక శివసత్తులు, ఇతర భక్తులు కూడా డప్పు మేళాలతో అంగరంగ వైభవంగా భక్తులు మొక్కులు సమర్పించుకుంటున్నారనే చెప్పాలి. ఇక చూస్తే మైక్ లో ఎప్పటికప్పుడు ఆ కమిటీ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజలకి పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ బోనం సమర్పించాలి, ఎక్కడ నుంచి రావాలి అనేది. ఇక అమ్మవారి ఆలయం ప్రత్యేకత చూసుకుంటే ఈ రోజు రాత్రి 11 గంటలకి దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఇక రేపు రంగం నిర్వహిస్తారు. రంగంతో కూడా రేపు 11 గంటల వరకు రాత్రి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది పూజారులు కూడా ఆ అవకాశాన్ని కల్పిస్తున్నారని కూడా చెప్పొచ్చు ఆలయ అధికారులు. ఇక ఇది ఇక్కడ పరిస్థితి. Cameraman Srikanth, Sindhu, Mega9TV, Hyderabad.